దర్శన్ శరణ్య ఇద్దరూ కలిసి విగ్రహాన్ని నీళ్ళల్లో నుండి తీసుకుని వస్తూ ఉంటారు. దర్శన్ రౌడీలను కొట్టి ఒక పోలుకి కట్టి పడేస్తాడు. మరోపక్క ఆనందకు కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. ఇకప్పుడు ఆనంద కుటుంబ సభ్యులంతా కూడా కంగారు పడుతూ కట్టెన్ని క్లోజ్ చేసి ఆనంద దగ్గరికి వస్తారు. ఆనంద వాళ్ళ అక్క ఏమైంది ఆనంద అని చెప్పి అడుగుతూ ఉంటే తేలు కుట్టిందక్క అని చెప్పి ఆనంద చెబుతూ ఉంటుంది. ఇక వాళ్ళ అక్క ఆనంద కాలికి చూసేసరికి తేలు కుట్టిన గాయం ఉంటుంది. దాంతో అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. అలా నెమ్మదిగా ఆనంద స్పృహ కోల్పోతూ ఉంటుంది. మరో పక్క శరణ్య దర్శన్ ఇద్దరూ కలిసి చెరొక వైపు విగ్రహాన్ని మోస్తూ తీసుకొని వస్తూ ఉంటే అప్పుడు రౌడీలు కట్లు విప్పుకొని కత్తి తీసుకొని వాళ్ళ వెనకాల ఫాలో అవుతూ ఉంటారు. మరి శరణ్య దర్శన్ ఇద్దరు రౌడీల నుండి ఎలా తప్పించుకుంటారు? ఆనందని ఎవరు కాపాడుతారు? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.